దమ్ముంటే నాపై దాడులు చేయండి నన్ను ఎదుర్కోండి ఒంగోలులోనే ఉంటా పార్టీ మారేదే లేదు టీడీపీ నేతలకు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి సవాల్ వైఎస్ఆర్సీపీ నేతలు టీడీపీలోకి వెళ్లాక మంచోళ్లు అయ్యారా వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి దమ్ముంటే తనను ఎదుర్కోవాలని తాను ఎక్కడికి వెళ్లనని ఒంగోలులోనే ఉంటానని సవాల్ విసిరారు టీడీపీ నేతల తీరును బాలేని శ్రీనివాసరెడ్డి ఎండగట్టారు ఒకటైతే చెప్తా ఉన్నా మీరు ఇంత దాకా వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా నేను అధికారులు ఉన్నప్పుడు భూ కబ్జాలు చేశారు అవి చేశారని మాట్లాడారు ప్రజల్ని మరి నమ్మారో ఏమైతే నాకు తెలీదు మా అబ్బాయి మీద నా మీద వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడటం నేను అడుగుతున్న ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అదే అది అన్నీ కూడా చెప్తున్నాను నేను ఫస్ట్ హవాలా మంత్రి అన్నారు ఎక్కడ చెన్నైలో ఐదు కోట్ల డబ్బులు పడి దొరికితే ఎవరి నల్లమల్ల బాలు ఆ డబ్బులు అయితే ఆ డబ్బులు నాయి హవాలా పంపించినాడు అని చెప్పి వాళ్ళ ప్రచారం నేనే మా అబ్బాయి పంపించాడని నా పంపించాడని ప్రచారం చేసి మీడియా వాళ్ళందరూ కూడా ప్రచారం చేశారు నేను అడుగుతా ఉన్నా ఆ నల్లమల్ల బాలు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు మీ పార్టీలో ఉన్నాడు చాలండి అది నేను హవాలా చేసానా నల్లమల బాలు డబ్బులా తాల్చండి సిగ్గుంటే దమ్ముంటే తాల్చుదాల్చు ఇష్టం ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేశావు ఇష్టం వచ్చినట్టు మీడియాలో మాట్లాడిచ్చావు తేల్చండి ఫస్ట్ నెంబర్ వన్ అది నెంబర్ టూ ఇక్కడ బ్రాహ్మిన్స్ ల్యాండ్ ఉంది ఎవరు మాట్లాడు బ్రాహ్మిడ్స్ ల్యాండ్ ఉంది ఆ బ్రాహ్మిడ్స్ ల్యాండ్ సంబంధించి మనిషి ఎవరైతే ఆ రోజు నా దగ్గరికి వచ్చి ఈ ల్యాండ్ నేను కొన్నాను నాకు కావాలని చెప్పి మా మా పార్టీ వచ్చి అడిగాడో అప్పుడు నేను ఎంఆర్ఓని పిలిపించి మాట్లాడాను మాట్లాడితే ఇద్దరు బ్రాహ్మిన్స్ మధ్యలో డిస్ప్యూట్ ఉంది ఒక బ్రాహ్మణ అతని దగ్గర ఒంగోలు వెంకట సుబ్బారావు అనే అతని దగ్గర అతను ఏడు కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నాడు జన అతను అప్పు తీసుకున్నాడా ఏం తీసుకున్నాడా కాగితాలు రాసిచ్చాడు డబ్బులు రిటర్న్ ఇవ్వలేదు నేను ఎమ్ఆర్ అనిపించి అడిగాను ఎవరి ఈ డిస్ప్యూట్ సంబంధించిన ల్యాండ్ ఎవరి కరెక్ట్ అంటే ఈ రెండో మూత అనేది కరెక్ట్ అని చెప్పాడు అప్పుడు మన పార్టీ ఉన్నటువంటి వెంకటరెడ్డి అనే అతను మన పార్టీలో ఉన్నాడు అది మీ వాళ్ళకి సంబంధించిందంట మీరు కొనుక్కున్నామంటే మీ ఇష్టం అని చెప్పన్నా ఆ తర్వాత ఇప్పుడు ఆ వెంకటరెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు ఓకే కమాన్ నేను ఆ భూ కబ్జా చేసి ఉంటే మరి వెంకటరెడ్డిచి తేల్చండి నువ్వు ఏడు కోట్లు అతని దగ్గర తీసుకొని అతనికి డబ్బులు ఇవ్వకుండా నేను కాపాడాను అతన్ని అతను ఏం చేస్తాడో చేస్తాడోనని డబ్బులు ఇవ్వకుండా అతను భయపడతా భయపడతా తిరుగుతున్నాడు ఇప్పుడు ఎవరు కాపాడుతారో నాకైతే అర్థం కావట్లా అతను బతుకుతాడా చచ్చిపోతాడో వీళ్ళు చేసే అక్రమాలు చూస్తుంటే ఈ చేసేటువంటి అవినీతికి ఈ చేసినటువంటి అరాచకాలు చూస్తుంటే పాపం వెంకట సుబ్బారావుని ఎవరు బతికిస్తారో నాకైతే అర్థం కావట్లా అతను డబ్బులు ఇవ్వాలా అతను కోట్లో డిగ్రీ తెచ్చుకున్నాడు డబ్బులు తొమ్మిది కోట్లు కట్టాలని చెప్పి దాదాపు అది కరెక్ట్గా అమౌంట్ నాకు తెలియదు అలాంటి పరిస్థితుల్లో అది రెండోది మూడోది పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఆయన భూ కబ్జా చేశాడన్నారు దానికి నేను సపోర్ట్ చేశాడన్నారు ఇప్పుడు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు ఆ రోజు నేను సపోర్ట్ చేయబోతేనే నాయకులు దూరం అయిపోయాడు నీ దగ్గర చేరాడు చేర్చు అప్పుడు అది నీ భూ కబ్జా ఎవరు చేశాడో నీకు దమ్ముంటే ఎక్కడున్నా తెలుసు నువ్వు నువ్వు ఇప్పుడు అధికారంలో ఉన్నావు ఏ ఏ ఎమ్మెల్యే కూడా మన పార్టీ వాళ్ళు కొంతమంది బాధపడుతున్నా కూడా నేను సిట్ వేసాను తెల్చమని చెప్పాను ఎస్పీకి కలెక్టర్కి వాళ్ళు సరిగ్గా పని చేయకపోతే సీఎం కంప్లైంట్ చేశాను నేను నా క్యారెక్టర్ అది ఈరోజు అధికారం లేదు కాబట్టి నువ్వు ఏమైనా చేయగలవు నువ్వు రుజువు చేయాలా నీ ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి మా అబ్బాయి మీద క్యారెక్టర్ని దెబ్బతీసావు ఇష్టం వచ్చినట్టు చేసావు అన్నిటికీ ఓచుకున్నావు ఓచుకునే కొన్ని ఎక్కువ చేసావు నీ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి బుక్ అబ్జర్వ్ చేశాడు బుక్ అబ్జర్వ్ చేస్తాడు చూపి నీ పోతే మా వియంకుడు సంబంధించినటువంటి విలాస్ దాని మీద అవినీతి జరిగింది అక్రమాలు జరిగింది ఓకే వాడేవాడు గుప్తా వాడేవాడు పెట్టి ప్రెస్ మీట్ పెట్టి అక్కడ జరిగింది ఇది ఇది నీ అని చెప్పడానికి ఓకే నీకు అధికారం ఉంది రా ఏం తప్పు జరిగింది రా నోటీస్ లేవు అది కరెక్ట్ కాదు తెలిసిపోతాయి ఈ రాష్ట్రంలో విల్లాస్ కట్టినటువంటి చాలామంది ఉన్నారు వాళ్ళకి లేని మాకు ఉన్నాయి కూడా వాళ్ళకి లేని కూడా ఉన్నాయి మొత్తం కరెక్ట్గా ఉన్న పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఇరవై నాలుగు సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పి దాంట్లో ప్లాన్లో కూడా పలకరించి పక్కన పెట్టాము పక్కన నేను అడిగాను మేము ఇంకే నాకైతే ఆ ల్యాండ్ పరిస్థితులు కూడా తెలియవు అడిగాను ఏం తప్పులు ఉన్నాయో ఆ చెప్పు అని అడిగితే టోటల్గా ఇరవై నాలుగు సెంట్లు ఉంటే అది కూడా ప్లాన్లో చూపించి అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి క్లియర్గా ప్లాన్లో చూపించి పక్కన పెట్టాము అని చెప్పి క్లియర్గా చెప్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు అంటే మా వ్యాపారం అంటే మా మాకు డబ్బులు సంపాదించుకోకూడదు ఆయన సంపాదిస్తే నాకేం డబ్బులు పెడతాడని దాని వ్యాపారానికి ఇది చేసినావు సిగ్గు లేదా నీకు ఏం మాట్లాడతావు నీకు